అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టపడేలాగా ఈ వీడియోలో చేసి చూపిస్తాను. ఇందులోకి మనకి పల్చటి చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. పెళ్ళిళ్ళలో ఇలానే వడ్డిస్తారు కదా, ఖచ్చితంగా మనకి అదే టేస్ట్ వస్తుంది. ఇలా చేసుకొని చూడండి. ఈ రెసిపీ కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి పోపు కోసం కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొద్దిగా పచ్చిశనగపప్పు, ఒక ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని వీటిని మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడైతేనే ఈవెన్గా వేగుతాయి, మాడిపోకుండా. ఇవి కొంచెం మగ్గాక ఇందులోకి ఒక టమోటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని టమాటా కూడా బాగా మగ్గిపోయే వరకు వేయించుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక కప్పు రవ్వకైతే 5 కప్పుల వాటర్ చొప్పున వేసుకోవాలి. నేను ఇక్కడైతే కప్పుకి కొద్దిగా తక్కువ తీసుకుంటున్నాను కాబట్టి రవ్వ 4 కప్పుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్ని బాగా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు వరకు పసుపు వేసుకొని కలుపుకోండి. వాటర్ చూడండి, ఇలా బాగా రోలింగ్ బాయిల్ అవుతుంది కదా. ఇలా బాగా మరిగాక కలుపుకుంటూ ఒక పక్క నుంచి రవ్వ వేసుకుంటూ ఉండాలి. సిమ్ ఫ్లేమ్లోకి పెట్టుకోండి. ఇలాగా రవ్వ అంతా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ గట్టి పడే వరకు చాలా త్వరగా అయిపోతుంది. మీకు పసుపు వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఈ ఉప్మాని వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా ఉడికిపోయాక గట్టిపడ్డాక కొంచెం కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోండి. ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ కోసం కొద్దిగా ఆయిల్లో కానీ గీలో కానీ జీడిపప్పు వేయించుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకొని వేయించి వేసుకుంటున్నాను. ఎండుమిర్చి క్రిస్పీగా ఉంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టం అండి ఇలా తినడము.
అంతే అండి, వేడివేడిగా మనకి టేస్టీగా ఉప్మా రెడీ అయిపోయింది. ఇందులోకి మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీని ఇంకొంచెం పల్చగా చేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.